ప్రస్తుతానికి వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే నిన్నటి వరకు కొనసాగుతూ ఉన్నటువంటి తీవ్ర అల్పపీడనం ఈ రోజు ఉదయం వాయుగుండంగా బలపడటం జరిగింది ప్రస్తుతం దీని యొక్క లొకేషన్ సెవెంటీన్ పాయింట్ సెవెన్ డిగ్రీస్ నార్త్ లాటిట్యూడ్ మరియు ఎయిటీ ఫోర్ పాయింట్ ఫోర్ డిగ్రీస్ ఈస్ట్ లాంగిట్యూడ్ వద్ద కేంద్రీకృతం అయింది ఇది పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాని ఆనుకున్నటువంటి వాయు బంగాళాఖాతం అలాగే ఉత్తర ఆంధ్రప్రదేశ్ మరియు దక్షిణ ఒడిశా తీరాల వెంబడిగా కేంద్రీకృతమై ఉంది అయితే దీని దిశ చూసుకున్నట్లయితే ఇది పశ్చిమ వాయు దిశగా కదిలే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి సుమారు ఎనభై కిలోమీటర్లు ఆగ్నేయ దిశగా కళింగపట్నానికి నూట ఇరవై కిలోమీటర్లు తూర్పు దిశగా విశాఖపట్నానికి కేంద్రీకృతమై ఉంది అయితే చూసుకున్నట్లయితే దీని యొక్క ప్రభావం తెలంగాణ ప్రాంతంలో రానున్న రెండు రోజులు కూడా ఉండే అవకాశం ఉంది ఈరోజు రేపు తెలంగాణ ప్రాంతానికి రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా ఎల్లుండి హెవీ ఫాల్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేక చోట్ల తేగ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అట్లాగే కొన్ని చోట్ల భారీ అతి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం ఉంది ఇక్కడ జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రెడ్ వార్నింగ్ సేడ్ జిల్లాలకు పెత్తపల్లి కరీంనగర్ జయశంకర్ భూపాలపల్లి మూలుగు భద్రాద్రి ఈ ఖమ్మం నల్లగొండ సూర్య ప్రాంతాల్లోని కొన్ని చోట్ల భారీ అతి భారీ వర్షాలు ఓటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు ఇరవై పైనే ఉండే అవకాశం ఉంది ఉత్తర జిల్లాలు పశ్చిమ జిల్లాలు మరికొన్ని జిల్లాల్లో అతి నుండి భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం ఉంది హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మోస్తా నుంచి భారీ వర్షాలు ఈరోజు రాత్రి కానీ రేపు ఉదయానికి కానీ ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అట్లాగే రేపు చూసుకుంటే రేపు కూడా ఒకటో తారీఖున కొన్ని ఉత్తర జిల్లాలైనటువంటి ఆదిలాబాద్ నిజామాబాద్ నిర్మల్ కామారెడ్డి అలాగే దక్షిణ జిల్లాలోని ఉమ్మడి మహబూబ్ నగర్ ప్రాంతాలకు రెడ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది తర్వాత పశ్చిమ జిల్లాల్లోని కొన్ని జిల్లాలైనటువంటి ఈ సంగారెడ్డి బికారాబాద్ ప్రాంతాల్లో ఆరెంజ్ వార్నింగ్స్ అలాగే ఈశాన్య ప్రాంతం తూర్పు జిల్లాల్లో కూడా ఆరెంజ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది మిగతా జిల్లాలో మోస్తా నుంచి భారీ వర్షాలు ఎల్లో వార్నింగ్ జారీ చేయడం లేదు ఆ తర్వాత రోజున రెండవ తారీఖున ఈ సిస్టమ్ మనకి వాయు దిశగా కదిలే అవకాశాలు ఉన్నందున ఈ వర్షాలు తగ్గుమోహం పట్టి కొన్ని ప్రాంతాల్లో ఉత్తర జిల్లాల్లోని భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి